అండ్ అలాగే మరి హీరోయిన్ పిన్నే ఊరు కారెందు పరంగటల ఇంత చేట ఇంత సుగంధనే సుగంధనే ఏవిడ మరి చెప్పా, ఇప్పుడే చెప్పా. నాడెవడే?
Malappuram, Kerala.
Malappuram Kerala. అచ్చన్ ఇంద?
Huh?
అచ్చన్.
What he's doing?
అచ్చనా?
He's there at home.
എത്ര വർഷമായി ഇവിടെ വന്ന് എന്താ ഫീൽഡിൽ?
4.
4 years. Okay. No love marriage? Okay, next ఉంటుందిలే. ఎందుకంటే పాపం 18 ఏళ్ళ అమ్మాయికి చెప్పలేము ఎవడు ఖర్చు పెడతాడు. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు అంటున్నారు, అండ్ రవి ఇప్పుడే చెప్తున్నాడు ఈ అమ్మాయి చాలా బాగుంది స్క్రీన్ మీద అని చెప్పి. ఇలాగే చాలామంది హీరోయిన్లు చూసా, సూపర్ సినిమా చేస్తున్నప్పుడు అనుష్క నీలాగే చాలా చాలా సైలెంట్గా ఉండేది. తర్వాత చూస్తే అరుంధతి చూస్తే నాకు ఇది వచ్చేసింది, ఆ అనుష్క ఇలా చేసిందా అని. అండ్ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో తెలియదు, ఏ పుట్టలో ఏం పాము ఉందో తెలియదు, ఎవరు టాప్కి వెళ్తారనేది చెప్పలేము. అది ఒక మన అదృష్టం, మన కృషి, మన పట్టుదల ఉంటే డెఫినెట్గా సుహాస్ లాంటి వాళ్ళు 100 మంది ఇండస్ట్రీకి రావచ్చు. So all the best and entire టీమ్కి. అండ్ అలాగే.